హాయ్ అండి, నేను మీ Shiva. Bigg Boss reality show అయితే గ్రాండ్ లాంచ్ అయితే ఈరోజు జరిగింది. ఆ జరిగిన దాంట్లో ఏటేటి జరిగింది, ఎవరెవరు కంటెస్టెంట్గా వచ్చారు, నాగార్జున గారు ఎలా వచ్చారు, నాగార్జున గారు ఎలా ఉన్నారు, కామన్ మ్యాన్ ఎంతమంది వెళ్ళారు, సెలబ్రిటీలు ఎంతమంది వెళ్ళారు, సెలబ్రిటీలో ఎవరెవరు వెళ్ళారు, కామన్ మ్యాన్లో ఎవరెవరు వెళ్ళారు అని ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒకసారి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నా ఒపీనియన్కి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. నేను చెప్పిన వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది, ఏ పాయింట్ నచ్చలేదు, మీ ఒపీనియన్ ఏంది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాగార్జున గారు అయితే బ్లాక్ సూట్, ఆ బ్లాక్ కోట్ మీద వచ్చిన స్టైల్ అయితే బిగ్ బాస్ 3లో నేను ఎలా చూశానో ఈ రోజు కూడా నాగార్జున గారు అలాగే అదే స్టైల్లో దొలగొట్టేశారు. సూపర్గా ఉన్నాను, సూపర్గా ఉన్నాను చెప్పుకోవాలా. సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా అని పాట వేసుకుని వచ్చారండి. వావ్ వావ్ వావ్, సూపర్ అని చెప్పాలా నాగార్జున గారికి. మరి అదే మెయింటెనెన్స్, అదే స్టైలు. పాప. అయితే నాగార్జున గారు రావడమే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అవడానికి ఒక గుడ్డ కళ్ళకి గంతులు కట్టి లోనకైతే పంపించడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ రూమ్ చూసి బాబా బాబా నేనే ఒక షాక్ అయ్యాను. బిగ్ బాస్ రూమ్ అంటే ప్రతి సంవత్సరం జరిగినట్టే, ప్రతి బిగ్ బాస్ సీజన్ జరిగినట్టే ఏముంది డబల్ రూమ్ అన్నారు కదా, డబల్ రూమ్ కోసం కూడా తర్వాత మాట్లాడుకుందాం. డబల్ రూమ్ కంటెస్టెంట్స్కి వేరే రూము, కామనర్స్కి వేరే రూమ్, వేరే బిగ్ బాస్ హౌస్. అలాగే ఒక రూమ్కి వెళ్ళి ఇంకో రూమ్ చూడాలి అంటే నాగార్జున గారు ఒక గేమ్, ఒక టాస్క్ ఆడాలి. అలాగనే టాస్క్ ఆడారు, స్నేక్ అండ్ లీడర్ కూడా ఆడారు. దాంట్లో 9 అని నెంబర్ని వచ్చింది. దాని తర్వాత ఒక రూమ్ నేను చూపించారు. అయితే మీరు ఇప్పుడు రెండు రూములు చూశారు కదా, కామన్ మ్యాన్ అలాగే సెలబ్రిటీ, డబల్ రూమ్స్, రెండు రూమ్స్, రెండు బిగ్ బాస్ హౌస్ చూశారు కదా. రెండిట్లో మీకు నచ్చింది ఏదో కింద ఒకసారి కామెంట్ చేయండి. కామన్ మ్యాన్లు, కామనర్స్ అయితే ముందు కూర్చున్నారు కదా, వాళ్ళలో సకీబ్ అని అగ్ని పరీక్షలు అయితే తన సెల్ని ఎరగొట్టేశాడు. ఆ బిగ్ బాస్ అదే నాగార్జున గారు ఒకసారి మళ్ళీ రిప్లైగా అడిగారు, సెల్ ఇంపార్టెంటా కాదా అంటే, ఆ సెల్ అంత అవసరం కాదు, నాకు ఎంత ఇంపార్టెంట్ కాదు, నాకు సెల్ ఉండకపోయినా పర్వాలేదని. అది సకీబ్కి నిజంగా సెల్యూట్ కొట్టాలి. ఫస్ట్ కంటెస్టెంట్స్గా అయితే తనూజా గౌడ, ఫస్ట్ కంటెస్టెంట్గా తనూజా గౌడ వచ్చింది. అలాగే రెండో కంటెస్టెంట్గా ఆశా సైని, అదే ఫ్లోరా సైని కూడా అంటారు. లక్సు పప్ప లక్సు పప్ప పాటలో బాలకృష్ణ తరపున పాటలో ఉన్నారు కదా, ఆవిడే ఆశా సైని. ప్రేమ కోసం మూవీలో ఇంట్రొడ్యూసింగ్ ఫస్ట్ సినిమాలో రావడం ప్రేమ కోసం. ఇద్దరు సెలబ్రిటీల తర్వాత ఒక కామన్ మ్యాన్, అలాగే ఇద్దరు సెలబ్రిటీ తర్వాత ఒక కామన్ మ్యాన్, మళ్ళీ ఇద్దరు సెలబ్రిటీ తర్వాత ఒక కామన్ మ్యాన్ అలాగా వచ్చారు. ఇద్దరు సెలబ్రిటీలు ఫస్ట్ First common man Tanuja Gowda, Asha Saini ఇద్దరు సెలబ్రిటీ తర్వాత కామన్ మ్యాన్గా ఫస్ట్ ఎంట్రీ ఇచ్చింది అయితే army Pawan Kalyan. Army Pawan Kalyan first common మ్యాన్గా big boss హౌస్లో అడుగుపెట్టాడు. అట్టిన తర్వాత ఆర్మీ పవన్ కళ్యాణ్కి ఒక టాస్క్ అనమాట. ఇద్దరు సెలబ్రిటీలకి ఒక పని ఇవ్వాలి అంటే మీరు ఇద్దరిలో వాష్రూమ్ చూపించమంటారు. ఫస్ట్ వాష్రూమ్ చూపించమంటారు. మీరు వెళ్ళి వాష్రూమ్ మొత్తం 2 నిమిషాల్లో చూపించుకొని రండి అని. చూపించి వచ్చిన తర్వాత ఆ ఇద్దరు సెలబ్రిటీలో మీరు ఆ వాష్రూమ్ క్లీనింగ్ పని ఎవరిని ఇస్తారు అంటే ఆశా సైని అని పవన్ కళ్యాణ్ సెలెక్ట్ చేస్తారు. అదే కళ్యాణ్, ఆర్మీ కళ్యాణ్ సెలెక్ట్ చేస్తారు. ఆ సెలబ్రిటీలో ఫోర్త్ కంటెస్టెంట్గా ఇమాన్యుయల్ వస్తాడు. అయితే నాకు ఈ కామన్ మ్యాన్ కన్నాను ఇమాన్యుయల్ ఇంట్రడ్యూసింగ్ అయితే ఇమాన్యుయల్ రావడం అయితే ఆ లుంగి పంచి ఆ బనియన్తో పూర్తి common man getup అంటే అది అలా వచ్చాడు చూడండి. పూర్తి అచ్చు పల్లెటూరు నుంచి వచ్చినట్టు. ఇమాన్యుయల్ వచ్చిన తర్వాత సృష్టి వర్మ కొరియోగ్రాఫర్. సృష్టి వర్మ రావడమే ఆ పాట ఏంటి, ఆ డ్యాన్స్లు ఏంటి, కొరియోగ్రాఫర్ అంటే కొరియోగ్రాఫర్ ఎంతైనా ఆ పాటకి ఆ డ్యాన్స్, మరి కొరియోగ్రాఫర్కి వేరేగా చెప్పవసరం లేదు. డ్యాన్స్ అయితే అదరగొట్టేసి స్టేజ్ మొత్తం ఊపేశారు అనమాట. ఆ డ్యాన్స్ మరి కొరియోగ్రాఫర్. దాని తర్వాత నాగార్జున సార్ అడిగారు, మీరు ఏ సినిమాలకి కొరియోగ్రాఫర్ చేశారు అని అడిగితే పుష్ప 2లో అంటే అప్పుడు నాగార్జున గారు సూపర్ చేసేవా ఆ సినిమా కేక, ఇప్పుడు కూడా రికార్డులు బద్దలవుతున్నాయి అని చెప్పారు. దాని తర్వాత వచ్చింది ఓటీటీలో Bigg Boss winner Bindu Madhavi. Bindu Madhavi గారు వచ్చి అయితే కామన్ మ్యాన్ ని సెలెక్ట్ చేయాలి. ఇమాన్యుల్, సృష్టి వర్మ ఇద్దరు సెలబ్రిటీ అయిన తర్వాత కామన్ మ్యాన్ మళ్ళీ రావాలి కాబట్టి ఓటీటీ విన్నర్ బిందు మాధవి వచ్చేసి ఒక కామన్ మ్యాన్ ని సెలెక్ట్ చేయడానికి వస్తుంది. సెలెక్ట్ చేయడానికి వచ్చిన తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ ని సెలెక్ట్ చేస్తారు కామన్ మ్యాన్ గా. మాస్క్ మ్యాన్ హరీష్ అతను వచ్చి మాస్క్ మ్యాన్ హరీష్ అతనికి నాగార్జున గారు అడుగుతారు, మీరు బిగ్ బాస్ హౌస్ లో లాస్ట్ వరకు కూడా ఉండాలి అంటే ఒక టాస్క్, ఆ బోల్డ్ హెడ్ తోనే ఉండమని చెప్తారు. అలాగే దానికి కూడా ఎగ్రి అవుతారు. ఆ బోల్డ్ హెడ్ తోనే లాస్ట్ వరకు కూడా అతను ఉండాల్సిందే. సెవెంత్ కంటెస్టెంట్స్ గా భరణి. చాలా సీరియల్ మనం చూసే ఉంటాం కదా, విలన్ గా నెగిటివ్ క్యారెక్టర్ చేస్తుంటారు భరణి గారు అని. చాలా అంటే చాలా భయంకరమైన యాక్టర్. అంటే సీరియల్లో మళ్ళీ అతనికి ఇప్పుడు కూడా నాకు గుర్తు, నేను చాలా సీరియల్ చూసే ఉంటాను, చూసేవాడిని. చాలా భయంకరమైన యాక్టర్ సీరియల్లో నెగిటివ్ రోల్స్ చేయడంలో. అతను వస్తారు, వచ్చిన తర్వాత కొద్దిసేపు తర్వాత అతని రావడం, అతని జర్నీ చూపించడం, చూపించిన తర్వాత ఆ భరణి గారు వచ్చిన తర్వాత ఒక ఏదో పట్టుకుని వస్తారు, చేతిలో ఒక బాక్స్ పట్టుకుని వస్తారు. బాక్స్ పట్టు వచ్చిన తర్వాత మీరు ఆ బాక్స్లో ఏంటుంది, ఎందుకు, ఏంటి అని అడిగితే నేను అయితే అది రివీల్ చేయను, స్టేజ్ మీద రివీల్ చేయను, నా పర్సనల్ నేను తర్వాత రివీల్ చేస్తాను అని అంటారు. చేసిన తర్వాత బిగ్ బాస్కి అడుగుతారు, ఇతనైతే ఇది రివీల్ చేయట్లేదు, ఉంటారా ఉండరా అంటే, సార్ నేను ఇది రివీల్ అయితే చెయ్యను, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, కానీ నేను రివీల్ అయితే స్టేజ్ మీద చేయను, నా పర్సనల్, నాకు 2 కళ్ళు 2 చెవులు 2 చేతులు ఎలాగో ఇది కూడా అలాగే నా సొంతం అంటే బిగ్ బాస్ ఒప్పుకోరు. బిగ్ బాస్ ఇది గేమే. అయితే వెంటనే మళ్ళీ నాగార్జున గారు బిగ్ బాస్కి అడిగిన తర్వాత మళ్ళీ రిటర్న్ పంపించుతారు, వెళ్ళిపోండి అని. వెళ్ళిపోండి అని పంపించిన తర్వాత అతనేమో వెళ్ళిపోతారు, బాగా చెప్పిస్తారు, వెళ్ళిపోతారు. అందరూ షాక్, ఏంటి వచ్చినట్టు వచ్చారు, అంతా జర్నీ చూపించారు, అంతా అయిపోయింది, ఒక చిన్న బాక్స్ కోసం మళ్ళీ పంపించడం ఏంటి అని ఒక షాక్లో అంతా స్టేజ్ ఒకసారిగా షాక్ అయిపోతారు. 8వ కంటెస్టెంట్గా రీతూ చౌదరి. రీతూ చౌదరి రావడం, ఆ పర్ఫార్మెన్స్, ఆ స్టైల్, ఆ ఎనర్జీ, మరి ఎంతైనా సెలబ్రిటీ ఆ ఎనర్జీ అయితే స్టేజ్ మీద డ్యాన్స్ వేసి ఆ అలవాటు అయితే ఉంటుంది కదా. కామన్ మ్యాన్కి ఉన్నంత స్టేజ్ మీద ఒక భయం పుట్టినట్టు సెలబ్రిటీలకి పుట్టదు కాబట్టి గొప్ప ఎనర్జెటిక్గా వచ్చారు, అలాగే ఎనర్జెటిక్గా చేశారు. రీతూ చౌదరికి ఏం పేరు, దివ్య అని నాగార్జున గారు పిలుస్తారు. దివ్య అంటే నో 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 నో, నాకు నచ్చదు ఆ దివ్య అని పేరే, నాకు ఎలర్జీ, నాకు ఆ పేరు వద్దు, చాలా మందిగా కామన్గా ఉంటారు ఆ పేరు, నాకు నచ్చదు, నాకు రీతు అని పేరండి, లేకపోతే రీతు చౌదరి అని పేరండి, మంచి పేరు, నాకు ఇదే నచ్చిన పేరు అని అంటారు. అది అయిన తర్వాత 9వ కంటెస్టెంట్గా డెమోన్ పవన్. డెమోన్ పవన్ రాగానే నాగార్జున అడుగుతారు, డెమోన్ పవన్ అంటే ఆ పేరు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే, నేను జపనీస్ సిరీస్లు ఎక్కువ చూస్తాను, జపనీస్ బుక్స్ ఎక్కువ చదువుతాను, అందులో డెమోన్ అంటే ఒక విజేత అనమాట, అంటే ఒక గెలుపు దూసుకుంటూ వెళ్ళే డెమోన్ అని, ఆ రకంగా నేను డెమోన్ పవన్ అని పెట్టుకున్నాను అని ఒక క్లారిటీ కూడా ఇస్తారు నాగార్జున సార్కి. డెమోన్ పవన్ని అడుగుతారు, ఒకవేళ మీతో ఒక కామనర్కి బిగ్ బాస్ హౌస్లోకి తీసుకుని వెళ్ళాలంటే మీ తోడుగా ఎవరిని తీసుకెళ్తారు అంటే, ఎవరికి అంత సత్తా ఉన్నోళ్ళు అంటే దమ్ము శ్రీజాని నేను తీసుకుని వెళ్తాను అని. దాని తర్వాత మళ్ళీ ఒకసారి భరణి గారు అయితే మళ్ళీ వస్తారు. మళ్ళీ వచ్చిన తర్వాత భరణి గారు అయితే ఆ బాక్స్లో ఏటుంది ఒకసారి రివీల్ చేయండి స్టేజ్ మీద, పర్వాలేదు అంటే ఆ బాక్స్ని ఓపెన్ చేస్తారు. అందులో ఏం లేదు, ఒక లవ్ సింబల్లో ఒక లాకెట్, దానికి ఉన్న చైన్, గోల్డ్ చైన్, అది పర్సనల్, మరి నా పర్సనల్ అనడంతో లేడీస్కి మనకి జ్యువెలరీస్ ఎలాగా పంపిస్తారో ఆ రకంగా ఈ వెళ్ళమని చెప్పారు. అది భరణి గారు అయితే బిగ్ బాస్ హౌస్లోకి నైన్త్ కంటెస్టెంట్గా వచ్చారు. 10thలో సంజనా గర్లాని, బుజ్జిగాడు మూవీ, సంజనా గర్లాని అంటే బుజ్జిగాడు మూవీలో ప్రభాసు త్రిష పక్కన ఇంకో ఫ్రెండ్ ఉంటారు చూసారా, ఇంకో సెకండ్ హీరోని అనుకోవచ్చు సంజనా గర్లాని. ఆ మూవీ తర్వాత మరి 2-3 సినిమాలు తీసినట్టున్నారు, తను మరి కనబడలేదు మనకి. సంజనా గర్లాని గారు ఆ హీరో ఆవిడి 10th కంటెస్టెంట్గా వచ్చారు. దాని తర్వాత 11th రాము రాథోడ్, ఆ రాను ముంబైకి రాను పాట ఫేమస్, the record break అని యూట్యూబ్లో ఇంతవరకు ఏ పాట కాదు ఏ వీడియోకి అంత వ్యూస్ రాంది, ఒక పెద్ద రచ్చ అనుకోవాలి ఆ పాట. ఆ రాము రాథోడ్ గారు అయితే 11thలో వచ్చారు. 12th కంటెస్టెంట్గా దమ్ము శ్రీజ కామన్ మ్యాన్లో వచ్చారు. ఇద్దరు సెలబ్రిటీలకి ఒక కామన్ మ్యాన్ వస్తే ఆ కామన్ మ్యాన్ అనేది ఇద్దరు సెలబ్రిటీలో ఎవరికైనా ఒక పని ఇవ్వాలని చెప్పారు కదా. అలాగే దమ్ము శ్రీజ వచ్చి రాము రాథోడ్కి అయితే పని ఇస్తుంది. అదే రూమ్ అంతా వాష్ చేయడం, అదే వాష్ చేయడం పని అయితే రాము రాథోడ్కి ఇస్తుంది. దాని తర్వాత 13 సుమన్ శెట్టి. మనం జయం సినిమా చూసాం కదండి. సుమన్ శెట్టి చాలా రోజుల తర్వాత గ్యాప్ అయిపోయారు. దానికోసం చాలా రకాలుగా మాటలు వచ్చాయి. అతను చాలా పేద పరిస్థితిలో ఉన్నాడు. ఒక షాప్ ఉంది, ఒక మామూలుగా కిరాణా షాప్ పెట్టుకొని అంటే జీవిస్తున్నాడు ఇప్పుడు చాలా కష్టాలని. కానీ అతను సొంతంగా స్టేట్మెంట్ అనేది ఇచ్చారంటే, నేను సినిమా అయిన తర్వాత తెలుగు, తమిళ్, కన్నడ, భోజ్పూరి ఇలాగ చాలా సినిమాల్లో నాకు అవకాశాలు రావడం, నేను బయట బయట ఉండిపోవడం, తెలుగుకి కొంచెం దూరం అయ్యాను అంతేగాని సినిమాల అవకాశం లేకపోవడం అయితే లేదు. సినిమాల అవకాశం వస్తే నేను బయట బయట సినిమాలు తీయడం నాకు బిజీ అయిపోయాను, ఇక్కడ మరి నాకు టైం అవ్వట్లేదు అని. అతనికి మ్యారేజ్ అయిపోవడం, ఇద్దరు పిల్లలు, ఒక బాబు పాప. అంత పెద్ద పిల్లలు చూసి నేనే షాక్ అయ్యాను, సుమన్ శెట్టి గారికి ఎంత పెద్ద పిల్లలు ఎప్పుడు అయిపోయారా బాబు అని. నిజంగాను ఇన్ని రోజులు గ్యాప్ తర్వాత రావడం, ఒక్కసారిగా పిల్లలు చాలా పెద్దోళ్ళు అయిపోయి సుమన్ శెట్టి గారు అలాగే ఉన్నారు, సేమ్ టు సేమ్, చేంజ్ లేదు. 14 ప్రియా వచ్చారు. ప్రియా వచ్చిన తర్వాత సుమన్ శెట్టి ప్రియా ఇద్దరు వచ్చిన తర్వాత ముగ్గురు కామన్ మ్యాన్స్ ఓట్స్తో వెళ్ళారు. ఇద్దరు అనేది జూరీ అంటే బిందు మాధవి మరియు నవదీప్ వచ్చి ఇద్దరు జూరీలు ఇద్దరు కామనర్స్ తీసుకెళ్ళారు. అంటే ఆ ముగ్గురు ఓట్స్తో ఈ జూరీలతో పాటు ఇద్దరు అంటే ఐదుగురు అయ్యారు. ఐదుగురు కామన్ మ్యాన్స్తో అయిపోయినట్టు అని నాగార్జున గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత లాస్ట్లో శ్రీముఖి వచ్చి లేదు లేదు ఇంకొక కామన్ మ్యాన్కి అవకాశం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ బిగ్ బాస్కి నాగార్జున గారు అడుగుతారు. అడిగిన తర్వాత ఇంకొక నాగార్జున గారు వద్దు, నేనే డిసైడ్ చేసుకుంటున్నాను, లాస్ట్ కామన్ మ్యాన్కి అవకాశం ఇవ్వండి అంటే అప్పుడు శ్రీముఖి తరపున అంటే శ్రీముఖి అవకాశం ఇచ్చినట్లే కదా, మరి శ్రీముఖి అవకాశం ఇచ్చినట్లు అప్పుడే ఎవరు మర్యాద మనీష్ గారికి లాస్ట్ అంటే కామన్ మ్యాన్ కామనర్గా లాస్ట్లో అయితే మర్యాద మనీష్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఫస్ట్ బిగ్ బాస్ రివ్యూ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్, కొంచెం ఇటు అటు అయినా సారీ, క్షమించండి. నెక్స్ట్ నుంచి అలాగా అలాగా కొంచెం అలవాటు అవుతుంది. ఫస్ట్ కాబట్టి కొంచెం భయంగా ఉంటుంది, కొంచెం మాట్లాడడానికి తడబడిగా ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ అలాగైతే సీన్ అయితే వీడియో ఇస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.